హలో అండి, welcome to my channel Nagu's cooking. ఎప్పుడూ కూరగాయలు వంటలతో వచ్చి మేడం ఈరోజు ఇలా వచ్చారనుకుంటున్నారా? కార్తీక సోమవారం మూడో వారం అండి ఇది. ఇది సోమవారం వీడియో. అయితే పౌర్ణమి ఉన్నవాళ్ళు పౌర్ణమి చేసుకుంటారు, లేదంటే ఇలాగా మూడో సోమవారం కానీ నాలుగో సోమవారం కానీ అన్నీ కూడా వండి పెట్టుకుంటారు. అయితే మాకు కార్తీక పౌర్ణమి అనేది లేదు, ఆల్రెడీ షార్ట్లో చెప్పాను నేను. పిన్ని వాళ్ళకి ఉంది, పిన్ని వాళ్ళు చేసుకుని అక్కడ అక్కడికి వెళ్ళిపోతాను <laughs> చేసినప్పుడు. కానీ నేను ఉపవాసాలు ఉండలేదు కార్తీక మాసంలో. ఏదో అంటే ఉపవాసాలు ప్రతి వారం ఉంటారు, కానీ నాకు కొంచెం ఎందుకో ఉండలేదు ఈ సంవత్సరం అసలు ఉపవాసం. అందుకే ఈరోజు ఉపవాసం ఉండి, పిల్లలైతే సోమవారం ప్రతి సోమవారం ఉంటున్నారు, అందుకే ఈరోజు ఉపవాసం ఉండి మొత్తం అన్నీ కూడా బూర్లు, గారెలు, సేమియా పాయసం అంటే అవే అనుకున్నాను నేను. వండుకోవచ్చు, ఎన్నన్నా పెట్టుకోవచ్చు, అమ్మవారికి పెట్టి తల్లికి పెట్టి. ఇది ఎప్పుడు కూడా మనం ఇది దాన్ని లెక్క పెట్టుకోకూడదు. అన్నీ కూడా ఈరోజు వండి పెడుతున్నాను. ఆ వండే విధానం మేము మా పిల్లలతోటి, మా పిల్లలు నలుగురు కూడా ఉపవాసం ఉన్నారు, నలుగురు కూడా దీపాలు పెట్టడం, నేను కూడా దీపం వెలిగించి అంటే ఎక్కువ దీపాలు పెడతాం అనమాట. పౌర్ణమి చేసుకోలేనప్పుడు ఎలా చేసుకోవాలి అనేది వీడియోలో చూడండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నేను ఈరోజు మొత్తం కూడా ఒత్తులు అన్నీ సర్ది పెట్టుకున్నాను. అలాగే బూర్లు అవి కూడా వండాలి. ఇదిగోండి, ఒత్తులు ఇలా నానబెట్టి ఉంచుకున్నాను. ఇవన్నీ కూడా ఇప్పుడు ఈ డొప్పలు కట్ చేసుకొని ఇందులో పేర్చుకొని దీంట్లో వెలిగిస్తామన్నమాట. ప్రమిదలు కూడా పెడతాను. ఎలాగో ఏంటో వీడియో మొత్తం చూడండి ఫుల్ ఎంత. అలాగే ఛానల్ అన్న సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఇలాంటి మరి చూద్దరుగా ఏంటి ఏం చేస్తున్నాను, ఎలా చేస్తున్నాను ఏంటి అన్నది. ఇక్కడ నేను పప్పు కూడా అంటే గారెలకి అలాగే బూర్లకి కూడా కలిపి నానబెట్టుకున్నాను. మినప్పప్పు ఒక మూడు గ్లాసులు ఉంటుంది, అంటే నాకు ఎంత సరిపడుతుందో అంత వేసుకున్నాను. ఫస్ట్ బూర్లకి రుబ్బేసుకున్నాను, ఎందుకంటే బూర్లకి కొంచెం పల్చగా అన్నది రుబ్బుకోవాలి. అదేంటి బియ్యం వేస్తారు కదా బూర్లకి అనుకోవచ్చు మీరు. ఇది ఇలా చేసుకుంటే కూడా మీకు ఈజీగా అయిపోతుంది. అలాగే శనగపప్పు బూర్లు అవి కూడా పీ చీరేస్తూ ఉంటాయి, అంటే కొంతమంది వేయలేరు, అలా అవ్వకుండా ఉంటుంది. గారెలకి కొంచెం టైట్గా ఉండాలి కనుక నెక్స్ట్ వేసుకుంటాం. ఫస్ట్ బూర్లకి వేసుకొని ఇలా చెయ్యి పెట్టుకుంటూ గ్రై మనం గ్రైండర్లో కనుక రుబ్బుకుంటే సేమ్ ఇంకా మీకు రుబ్బు రోట్లో రుబ్బినంత గుల్ల వస్తుంది. ఈ అంటే ఇలా వాటర్ వేసుకుంటూ ఇలాగా చెయ్యి పెట్టుకుంటూ అంటే రుబ్బు రోట్లో రుబ్బినట్టు గుల్లగా ఉంటుంది అనమాట. ఇలా మనకు రుబ్బు అనేది కొద్దిగా పల్చగా అయిన తర్వాత తీసి పక్కన పెట్టుకుంటాం. ఫస్ట్ ఇది ఓన్లీ ఇది ఇడ్లీ రుబ్బు అంటే మినప రుబ్బే కదా, ఇందులోని ఎంత సరిపడుతుందో అంత బియ్యం పిండి, ఉట్టు బియ్యం పిండి వేసుకోవాలి. ఉప్పు వేసి నేను గ్రైండ్ చేసుకున్నాను. ఇది బియ్యం పిండి, ఇదే దానికి వాటర్ ప్రజెంట్ వేసుకోకుండా ఎంత కా ఎంత పడుతుందో అంత బియ్యం పిండి అన్నది వేసుకోవచ్చు. ఇదిగో ఇలా ఈ మాదిరిలోని మనకు బూర్లకు వేసి తర్వాత మళ్ళీ మీరు వాటర్ మిక్స్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఇది ఒక వన్ అవర్ అయినా సరే నానాలి. అందు గురించి నేను కొద్దిగా టైట్గానే కలిపి ఉంచుకుంటున్నాను. ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకు మళ్ళీ నానిన తర్వాత మళ్ళీ పల్చగా అయిపోతుంది. అందు గురించి నేను కొంచెం గట్టిగా కలిపి ఉంచుకుంటున్నాను. తర్వాత ఇది పక్కన పెట్టుకొని గంటన పక్కన పెట్టుకోవాలి. పెట్టేసుకొని తర్వాత వాటర్ వేసి కలుపుకోవచ్చు. అది ఏం ప్రాబ్లం, మనకి ఎలాగైతే బూరెలు కావాలో తోపదిని అలా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది ఇది ఈ ప్రాసెస్ నానిలోపు మనం పప్పు వేసుకుందాము. పప్పు అన్నది ఇలా కుక్కర్లోనే వేసుకుంటున్నాను. గ్లాసున్నర పప్పు తీసుకున్నాను, అంటే పావు గ్లాస్ పావు అనుకోవచ్చు. దీన్ని నీట్గా కడుక్కొని ఇందులోనే గ్లాసున్నర ప పప్పుకి మూడు గ్లాసులు వాటర్ అన్నది వేసుకోవాలి. అలాగే ఉప్పు వేసేసుకొని ఇది మూడు విజిల్స్ రానివ్వాలి. మెత్తగా అయిపోతుంది కదా మళ్ళీ, అందుకే మూడు విజిల్స్ చాలు. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత ఇందులో వాటర్ అన్నది ఉంటుంది. ఈ వాటర్ మొత్తం కూడా స్ట్రెయిన్ చేసుకోవాలి. ఈ వాటర్తో వేసుకుంటే మీకు ఏమవుతుందంటే పల్చగా అన్నది అయిపోతుంది, అడ అన్నది పల్చగా అయిపోతుంది. శనగపప్పు బూరెలు ఇలా చేసుకుంటే చాలా ఈజీగా చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇది ఇంకెలాగా ఈరోజు వ్లాగ్ చేస్తున్నాను కదా, మీకు ఇందులో చూపించినట్టు ఉంటుందని నేను ఇలాగ కంటిన్యూ చేస్తున్నాను. అయితే వాటర్ మొత్తం స్ట్రెయిన్ చేసుకొని ఇందులో గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు బెల్లం వేసుకోవాలి. మీకు అంచనా చెప్తున్నాను, నేనైతే కొలత అంచనాగా వేసుకుంటున్నాను. మీకైతే గ్లాస్ పప్పుకి రెండు గ్లాసులు బెల్లం అన్నది పడుతుంది కరెక్ట్గా మెజర్ చూసుకుంటే. ఇది స్టవ్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఫస్ట్ శనగపప్పు అన్నది మెదిపేసుకోవాలండి. నేను కొద్దిగా అది మిస్ మిస్టేక్ చేశాను. శనగపప్పు ముందు మెదిపే బెల్లం వేస్తే మళ్ళీ మెదపడానికి అవ్వదు, అందుకనే ఫస్ట్ మెదిపేసుకొని అప్పుడు బెల్లం వేసుకోండి. నేను ఈ పూజ హడావాడిలో మర్చిపోయినది, అందుకే చూసారు పప్పు పాలంగా ఉంది. ఇప్పుడు ఇలాగ అయినప్పుడు ఇలా పప్పు గుత్తితోటి ఇలా మెదిపేసుకుంటే అది మెదిగిపోతుంది. కానీ ముందే చేసుకుంటే ఇంత శ్రమ ఉండదు. అందుకు మొత్తాన్ని మెత్తగా అయిపోయింది. ఇందులో కొంచెం మొత్తం ఇంకిపోయిన తర్వాత కొద్దిగా ఉప్పు, ఇలైచి పౌడరు అలాగే నెయ్యి కూడా వేసుకొని బాగా కలిపేసి చల్లారి పెట్టేసుకున్న తర్వాత ఉండలు చుట్టేసుకోవడమే. చాలా బాగుంటాయండి బూరెలు, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈజీ మెథడ్ అనమాట, కొంచెం సింపుల్గా అయిపోయి. మీకు ఇది ఫుల్ రెసిపీ కావాలి అంటే కనుక నాకు కామెంట్ చేస్తే నేను ఇది మీకు క్లియర్గా డీటెయిల్గా ఇంకా మన ఛానల్లో అన్నది చూపిస్తాను. ఇప్పుడు మనకి చల్లారిన తర్వాత ఉండలు చుట్టూ పక్కన పెట్టుకుని ఇప్పుడు చూసారా తోపు అన్నది ఇలాగా గట్టిగా కలిపి పక్కన పెట్టుకున్నాం కదా. ఇందులోనే ఒక గంట అయిన తర్వాత వాటర్ వేసి ఇలా జారుగా కలిపి ఇప్పుడు బూరెలు అన్నది ఆయిల్ హీట్ అయిన తర్వాత వేసుకుంటే గుండ్రంగా వస్తాయి. ఎక్కడా కూడా మీకు చెక్కు చెదరదు అనమాట బూరెలన్నీ కూడా. కానీ నాకైతే ఇది చాలా, నాకు ఒక ఆవిడ చెప్పారు, ఇది మాకు తెలిసిన ఆవిడ, చాలా ఈజీగా అయిపోయిందండి. ప్రసాదాలు మటుకు రెడీ అయిపోయాయండి. పూర్ణాలు, అలాగే పాయసం, బాగుంది కదా సగ్గుబియ్యం పాయసం. అలాగే వడలు. ఈరోజు ఎందుకో పప్పు సెట్ అవ్వలేదండి వడలకు అసలు, ఎందుకు అలా వచ్చేలేదు. చాలా బాగా వస్తాయి ఒత్తిగాన, అసలు ఎందుకు ఇలా వచ్చాయి ఏంటో ఒక్కోసారి ఎంత సెట్ అవ్వదు, కంగారు. ఇప్పుడు దీపారాధన చేసుకోవడమే ఉంది. అయితే ఇది సాయంత్రం పూజ అండి. పొద్దున్న పిల్లలు ఉపవాసంతో ఉంటున్నారు కదా, పొద్దున్న చేసిన మళ్ళా సాయంత్రం కూడా పెట్టుకో. అందుకే నేను ఇది సాయంత్రం పూజ కింద పెట్టుకున్నాను. పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చేస్తే స్నానాలు చేసి దీపాలు వెలిగించడం అనమాట. నేను అన్నీ రెడీ చేసి ఉంచుతాను, అంటే పాపం వాళ్ళు స్కూల్ నుంచి వచ్చి చేయలేరు కదా, అందు గురించి. ఇదిగో చూడండి దండలు ఇలా అరేంజ్ చేసినాం. పొద్దున్న వేయలేదు ఈ దండలు అవిని, మేము కుట్టినవి, చేతితో కుట్టినవి, అందుకని చెప్పి ఇప్పుడు వేసి అలంకరిస్తున్నాను అనమాట. ఆ లోపల ఇంట్లో
జ్యోతి స్టిక్ పెట్టింది జ్యోతి.
కర్పూరం పెట్టినా
అలా తీస్తావేంటి?
జ్యో లక్ష్మి గంగతో రాంబాబు బాగుంది.
భలే ట్రైనింగ్ ఇస్తున్నారు లక్ష్మి.
మరి దేవుడికి దానం పెట్టుకోవా?
అమ్మో పోలేక తీకు.
ఇటు వచ్చి తేజు పువ్వులు తీసుకో.
అందరు తీసుకున్నారా? తీసుకో అన్నారు కిరణ్. నయా
ఓ పాట పాడండి ఎవరో ఒకరు.
పాడను కార్తీక దీపం సీరియల్ పాట.
వదిన ఇంకొకసారి.
ఏ అత్త బాగా పాడుతా పాట.
హర హర మహాదేవ.
మొన్న అమ్మమ్మ పాడిందా? నేను
మా అత్త నవ్వు నాకు నవ్వు వస్తుంది.
నవ్వకొద్దున బాబు.
బాబు ఎన్ని ఉన్నాయి అక్కడ ఊదొత్తులు.
మరి మనిషి రెండు
వేయచ్చా మేము? వేసే ఎవరిని
ఏ అవేం మాటలు? Very bad.
నువ్వు అడుగుతావుగా.
నోరు చిన్నంగా ఉండడం నేర్చుకో.
నేను
ఇదిగోండి అమ్మా రేపు
ఆ ప్లేట్లో వేసినా
ఎక్కడి నుంచి ఫోటో తీసి పెట్టేసుకో.
వద్దు, మీరు
మన ఎందుకు మా బోల్ పువ్వులున్నాయి.
అగోళ్ళకి ఇవ్వు.
ఇంకా కూడా నా
అరే
చాలు.
వెనక
ఏంటి?
ఒకళ్ళని పాట పాడతారా?
ఈ యూట్యూబ్లో పెట్టియండి.
ఆరణి కుమాయి దీపం.
దేవతలందరూ రక్షించుగా హరిలోకుమలో శివలోకుమలో శివ శంకర శంభో శంకర సాంబ శివ నమో నమో సాంబ సదా శివ నమో కలో
జయ మంగళ గౌరీ దేవి.
తీసుకో, కరెక్ట్ టైంకి వచ్చావే.
కొలిచే వారికి కొరతలు లేవు, కలిగిన బాధలు తొలగ.
తీసుకో సాయి, తీసుకో, తీసుకో. జ్యోతి,
అన్ని దేవతలకి సంబంధించింది ఇచ్చి మంగళహారతిని కొట్టు.
ఓం నమః శివాయ. చూడు, అయితే ఇలా చెయ్యి.
ఇది గౌరీ మంగళహారతి.
పూజ కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎలా ఉందో.
ఇది ఇంకా చాలా బరువుగా ఉంది, ఇంకా బరువు.
ఇలా ముప్పై దీపాల వరకును అయితే మూడు వందల అరవై ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చు. అది మన పౌర్ణమి రోజు వెలిగిస్తామని ఈరోజు ముప్పై ముప్పై దీపాలు పెట్టి మొత్తం అన్నీ కలిపి ముప్పై దీపాలు ఉంటాయి అన్నమాట. అంటే ముప్పై ఒత్తులు, ముప్పై దీపాలుగా ముప్పై ఒత్తులు. ఇప్పుడు భోజనం చేయాలి. ఉపవాసం ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పుడు భోజనానికి రెడీ.
అల్పారం చెయ్యాలి.
ఓకేనా?